హాయ్ అండి, welcome back to real life story. Hello Sameera ఉన్నావా? హా అత్తమ్మ. సరే మామయ్య, నేను ఈరోజు వస్తాము, ఈ విషయం మీ మామయ్యకి చెప్తాను కానీ సుమిత్ర ఫోన్ కట్ చేయగానే సమీరాకి ఏదో తెలియని భయం మొదలైంది. ఆలోచిస్తూ రూమ్కి వచ్చి కూర్చుంది. నిద్ర పట్టలేదు. టైం చూసింది, ఎనిమిది అయింది. టిఫిన్ కూడా తినాలనిపించలేదు తనకి. కానీ లోపలున్న బిడ్డ కోసం ఆలోచించి రెండు ఇడ్లీ తిని టాబ్లెట్ వేసుకొని బెడ్కి ఆనుకొని ఆలోచనలకి తెరలేపింది. పదైంది. ఇంటికి వచ్చాడు కార్తీక్. అప్పటికే శాంతమ్మ ఇంటి పని చేసి బయట లాన్లో బట్టలు ఆరేస్తుంది. సమీరా అంటూ లోపలికి వచ్చాడు కార్తీక్. రండి టిఫిన్ పెడతాను అంది ఆలోచనలన్నీ పక్కన పెట్టి. ఏంటి డల్గా ఉన్నావు, టిఫిన్ తిన్నావా, మందులు వేసుకున్నావా లేదా? ఆమె పక్కన కూర్చొని అడిగాడు. తిన్నానండి, టాబ్లెట్ కూడా వేసుకున్నాను. రండి టిఫిన్ వడ్డిస్తాను. వద్దు, బయట అమ్మమ్మ నేను టిఫిన్ చేసే ఇంటికి వెళ్ళాం. ఏంటి విషయం మన వాళ్ళందరికీ చెప్పావా? చెప్పానండి, అమ్మ వాళ్ళు మధ్యాహ్నం వస్తారు, అత్తమ్మ వాళ్ళు కూడా. అవునా అంటూ సమీరాని చూశాడు. ఆమె ముఖంలో ఏదో తెలియని బాధ. ఎట్టి పసిగట్టాడు కార్తీక్. ఏమైంది సమీరా, ఎందుకు అలా ఉన్నావు? అది అత్తమ్మ అంటూ జరిగిన విషయం చెప్పింది. నేనున్నాను కదా, నిన్ను అస్సలు అక్కడికి పంపించే ఛాన్స్ అయితే లేదు. తెలిసి తెలిసి అనుభవం ఉండి కూడా నిన్ను ఎలా పంపిస్తాను? జరిగిన విషయాలు నేనేం మర్చిపోలేదు. అవసరమైతే నిన్ను అత్తమ్మ దగ్గరికి పంపిస్తాను, కానీ మా అమ్మ దగ్గరికి పంపించను. కానీ ఇప్పుడు ఎంత బాగా చేసుకున్నా మారినా సరే అమ్మని చూసిన ప్రతిసారి పోయిన మన బిడ్డ గుర్తొస్తుంది. అందుకే అక్క పురిటికి వెళ్ళినా నేను అక్కడ రెండు రోజులు ఉండలేకపోయా. అంతగా ప్రేమ ఉంటే అమ్మని ఇక్కడే ఉండి చూసుకోమంటా. నువ్వేం భయపడకు సమీరా. కార్తీక్ మాటలు వినగానే ధైర్యం వచ్చింది సమీరాకి. అత్తమ్మ అలా అనగానే ఏం మాట్లాడాలో అర్థం కాలేదండి, అందుకే ఇలా ఉండిపోయా. సరే నేనున్నాను కదా, పద బయటికి అని సమీరాని బయటికి తీసుకొచ్చి కూర్చోబెట్టి, వీకెండ్ మనకి బాగా కలిసి వచ్చింది కదా, సరదాగా బయటికి వెళ్ళే పని లేకుండా అందరూ హ్యాపీగా టైం స్పెండ్ చేయొచ్చు. అదైతే నిజమే అండి. సరే నువ్వు వంట కోసం కంగారేం పడకు, శాంతమ్మ బయట బట్టలు ఆరేస్తుంది కదా, తన హెల్ప్ తీసుకో, లేదంటే బయటను ఫుడ్ తీసుకుని వస్తాను. వద్దండి, వాంతులు పెద్దగా అవటం లేదు, బాగానే ఉన్నాను, నేనే వంట చేస్తాను. మీ అమ్మ వాళ్ళు వస్తున్నారు కదా, ఆ ఆనందంలో వంట ఏంటి ఇంకేమన్నా చేస్తావా నవ్వుతూ అన్నాడు చిరుకోపంగా.
కార్తీక్ భుజంపై కూసి వంటగదికి వచ్చింది. ఏంటమ్మగారు వంట చేశారు కదా, మళ్ళీ ఇప్పుడు ఏం వండుతారు? ఏమీ లేదు శాంతమ్మ, అమ్మ వాళ్ళు ఇటు అత్తమ్మ వాళ్ళు వస్తున్నారు, అందరికీ వంట చేద్దామని. అవునా, నేను హెల్ప్ చేస్తాను, కాయగూరలు ఏమి కట్ చేయనమ్మా. సమీర అన్నీ రెడీ పెట్టగానే శాంతమ్మ చకచకా కాయగూరలన్నీ కట్ చేసి ఇచ్చింది. బిర్యానీ చేసి రెండు రకాల కర్రీలు వండింది. శాంతయ్య ఇల్లంతా మాప్పట్టి సింక్లో ఉన్న గిన్నెలన్నీ కడిగి బయట ఎండలో ఆరబెట్టి అమ్మగారు ఏంటి శాంతమ్మ సాయంత్రం వస్తానమ్మా, ఇప్పటికే ఆలస్యమైంది. సారీ శాంతమ్మ, ఈరోజు నీకు పని ఎక్కువ ఉంది, టైం చూసుకోలేదు అని భోజనం బాక్స్లో పెట్టి స్వీట్స్ ఇంకా పండ్లు అన్నీ కవర్లో పెట్టించింది. నాకెందుకమ్మా ఇవన్నీ, ఒక్కదానివే ఇంటికెళ్ళి ఏం వండుకుంటావు, నిన్ను అక్కడ పట్టించుకునేవారు లేరు కదా, నేను ఇచ్చినవి వాళ్ళకి ఇవ్వటం కాదు, నువ్వు తిను. సరే అని శాంతమ్మ వెళ్ళగానే సమీర బాధపడింది. ఏంటో అందంగా చూసుకునే అత్తగారు ఉంటే కోడలు చక్కగా ఉండదు, పోనీ అందంగా పనిచేస్తున్న కోడలు ఉంటే ఎవరికీ నచ్చదు. ఏంటో ఈ లోకం, ఎవరిని ఏమనాలో అర్థం కావటం లేదు. ఈ రోజుల్లో మంచితనం కంటే చెడుకే రోజులు ఎక్కువ ఉన్నాయనే చెప్పాలి అనుకుని సోఫాలో కూర్చుంది. వాక్ చేసుకొని బయటికి వచ్చాడు కార్తీక్. కాలింగ్ బెల్ మోగటంతో డోర్ ఓపెన్ చేశాడు. ఎదురుగా మోహన్ సరోజ వాళ్ళని చూడగానే సమీర ఆనందం అంతా ఇంత కాదు. ఎలా ఉన్నారు మామయ్య, లోపలికి రండి అని ఆహ్వానించాడు. ఎలా ఉన్నారు అల్లుడు గారు అని కార్తీక్ని పలకరించి కూతుర్ని ప్రేమగా హత్తుకున్నారు. ఏంటమ్మా ఇంత లేటుగా వచ్చారు? మీ అమ్మ వల్లేరా లేట్ అయింది, లేదంటే ఎప్పుడో వచ్చేవాళ్ళం, వంటగది నుంచి బయటికి వస్తూనే కదా. మీరు మరీను అండి, నేనేదో కావాలని చేసినట్టు మాట్లాడుతున్నారు. ఎలా ఉంటుంది మా నీ ఆరోగ్యం, అంతా బాగానే ఉంటుందా? ఆ అమ్మా అని వాళ్ళతో మాట్లాడుతుండగానే లోపలికి వచ్చారు నరేష్ గారు, సుమిత్ర. అత్తమ్మ, మామయ్య ఆశ్చర్యంగా చూసింది సమీర. నా బంగారు తల్లి ఎలా ఉన్నారు మా ఇద్దరు అంటూ కోడల్ని పలకరించారు. బాగున్నాం అత్తమ్మ, కూర్చోండి. మీరెప్పుడు వచ్చారు మోహన్? నవ్వుతూ అడిగారు నరేష్ గారు. ఆ వెనకే లోపలికి అడుగుపెట్టారు సునీతారావు. బాబుని తీసుకొని రావడంతో సమీర ఆనందం అంతా ఇంత కాదు. అన్నయ్య వదిన ఎలా ఉన్నారు అంటూ గబగబా బాబుని తీసుకొని ముద్దు చేసింది సమీర. సునీత అలానే చూసింది సమీర వైపు. బాగున్నాం సమీర, నువ్వెలా ఉన్నావంటూ ఇద్దరు నవ్వుతూ పలకరించారు. బాగున్నామని బాబుని తీసుకుని సోఫాలో కూర్చుంది. ఏంటి సమీరా అలా తీసుకుని వెళ్ళిపోతుంది, వాడు ఏడుస్తాడో ఏంటో మనసులోనే అనుకుంది సునీత. ఒసే పిచ్చి మాలోకం, బాబు కోసం టెన్షన్ పడకు, వాడు బాగానే ఉన్నాడు. ముందా ఫేస్ ఎక్స్ప్రెషన్ మార్చి తెచ్చిన ఫ్రూట్స్ మా చెల్లికి ఇవ్వు. వాడి మీద ప్రేమతో ఏదో తెలియని భయం అండి అంతే అని నవ్వుతూ సమీరాకి తను తెచ్చిన ఫ్రూట్స్ స్వీట్స్ అన్నీ టేబుల్ మీద పెట్టి ఎంతో ఆప్యాయంగా పలకరించింది. తల్లి కూతుళ్ళ ఆప్యాయతను చూస్తున్న సరోజ గారికి ఒళ్ళు మండిపోతుంది. సరే అత్తమ్మ అని నవ్వుతూ మాట్లాడింది. మధ్యాహ్నం అందరూ భోజనం చేసి హాల్లో కూర్చున్నారు. మూడయ్యే వరకు మాట్లాడుకుంటూనే ఉన్నారు. అయితే మాటల మధ్యలో సమీరా టాపిక్ వచ్చింది. ఒరే నువ్వు తను జాబ్కి వెళ్తున్నారు, ఈ టైంలో జాబ్ మానేయండి అనను, కానీ సమీరాని జాగ్రత్తగా చూసుకోవాలి కదా, నేను తనని జాగ్రత్తగా చూసుకుంటాను, మీ ఇద్దరు ఇంటికి వచ్చేయండిరా, డైలీ ఆఫీస్కి ఇంటి దగ్గర నుంచి వెళ్దురు. కార్తీక్ తన తండ్రి వైపు చూశాడు. నా వైపు చూస్తున్నావేంట్రా, అమ్మ ఇన్ని రోజుల్లో ఏమీ లేదు కదా, అయినా సమీరాకి తోడు కావాలి కదా, పైగా వట్టి మనిషి కాదు, ఇద్దరూ రండ్రా అన్నారు నరేష్ గారు. అవునరా సమీరా నువ్వు ఏం భయపడకు, నిన్ను నీ బిడ్డని అంటూ సుమిత్ర ఏదో మాట్లాడుతుంటే సరోజ తట్టుకోలేక చాలండి చాలు, మీ జాగ్రత్తలు ప్రేమలు చాలు, నా కూతుర్ని నేను చూసుకోగలను అంది. సరోజ మాటకి అందరూ షాక్గా చూశారు. సడన్గా ఆవిడ కోపంగా మారేసరికి ఏమైంది సరోజ, ఎందుకలా మాట్లాడుతున్నావు? ఇంకెలా మాట్లాడతాను చెప్పండి, ఇప్పుడు కోడలి విలువ కూతురు విలువ తెలిసింది కాబట్టి ఇంటికి రండి అంటున్నారు, లేకపోతే నా కూతురు పరిస్థితి ఏంటి? ఇంతకుముందు ఈ ప్రేమ ఏమైంది? ఆ భాషను ఎందుకైంది? కాస్త గట్టిగానే అడిగింది సరోజ. ఎవరు మాట్లాడలేదు. రవి మాత్రం సునీత వైపు చూసి కళ్ళతోనే సైగ చేశాడు, నోరెత్తావంటే చంపేస్తాను అని. జరిగిపోయింది ఎందుకు తవ్వుతున్నావు ఏంటి సరోజ బుద్ధి లేకుండా అంటూ కసిరారు మోహన్ గారు. మీరు ఆగండి, ఇన్ని రోజులు నా కూతురు విషయంలో నేనేం కలగ చేసుకోలేదు, పోనీలే గొడవలు మామూలే కదా అని. కోడలంటే అంత ఇష్టం లేనప్పుడు ఎందుకండి ఆ రోజు నా ఫోన్లో నా కోడలేమీ నాకు బరువు కాదు, నేను చూసుకోగలను అంది. మరెందుకు పసికందుని భూమి మీద లేకుండా చేశారు? సమాధానం చెప్పండి సరోజ. కోడలు ఇష్టం లేకపోతే పుట్టింటికన్నా పంపించాలి కానీ ఆ పని చేయలేదు. నా కూతురంటే ఇష్టం లేదు, తను చేసే పని ఏమి నచ్చదు, అంత ఇష్టం ఎందుకండి? ఏ నీ కూతురు కడుపుతో ఉంటే ఒక ప్రేమ, కోడలు కడుపుతో ఉంటే చేదు ప్రేమ. అమ్మ కోపంగా అరిచింది సమీర. నన్ను మాట్లాడిని సమీరా, ఏ నీ కడుపులో ఉన్న బిడ్డ ఏ పాపం చేసిందని తల్లి కూతుర్లిద్దరూ ఆ పసికందుని చిదిమేశారు. నువ్వు కాబట్టి ఊరుకున్నావు, నీ స్థానంలో మీ ఆడపడుచుంటే పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళి తల్లి కూతుర్ని జైల్లో పెట్టించేది. నేనైతే నా కూతుర్ని మీ దగ్గరికి పంపించి మరో ప్రాణాన్ని పోగొట్టుకోలేను.
కూతుర్ని పోగొట్టుకోలేను. ఇప్పటి వరకు జరిగింది చాలు అని కార్తీక్ వైపు చూసి, ఇలా మాట్లాడినందుకు నీ కోపం వచ్చినా సరే మీ ఆవిడ్ని అక్కడికి పంపించలేను అల్లుడు. నాకు నా బిడ్డ ముఖ్యం, పుట్టే బిడ్డ ముఖ్యం. ఈ రోజున అన్నీ మర్చిపోయి ముఖాల మీద నవ్వు పులుముకొని పలకరించిన మాత్రాన నా కూతురు విషయంలో జరిగిందైతే నేను క్షమించలేను. మీకు ఇష్టమైతే వచ్చే సోమవారం అమ్మాయిని తీసుకుని వెళ్తాను అని సమీర దగ్గరికి వచ్చి, నాకు బాధ కలిగి అడగాల్సింది అడిగాను కానీ నాకెవరి మీద కోపం లేదు మా, అనాల్సిన మాటలైతే అన్నారు కదా అత్తమ్మ మెల్లిగా అంది సునీత. నిన్నేమీ అనలేదుమా, నేను మాట్లాడితే నువ్వు మీ అమ్మ అసలు భరించలేరు అంది సరోజ. తప్పు మాది కాబట్టే కదా ఇక్కడ నలుగురిలో మమ్మల్ని అన్ని మాటలు అన్నారు. అయినా ఒకప్పట్లా నేను మా అమ్మ లేం కదా, తన మీద ప్రేమతోనే కదా మా అమ్మ ఇంటికి తీసుకెళ్తాను అంటుంది. ఆ మాత్రం దానికే ఎందుకత్తమ్మా గొడవ పెడుతున్నారు? కడుపులో ఉన్న ఆక్రోశం ఆపుకోలేకపోయింది సునీత. సరే ఇప్పుడే మా అమ్మాయిని పంపిస్తాను, ముందులా అభాషణ అయితే చెప్పు దీనికి సమాధానం. నువ్వు హామీగా ఉంటావా? సూటిగా అడిగింది సరోజ. నేనా? నేనెందుకుంటాను? మరి పుట్టే వారసత్వాన్ని నేనెలా పోగొట్టుకుంటాను? ఇక్కడే నువ్వు మాట్లాడలేకపోతున్నావు. నిజంగానే నీకు మీ తమ్ముడి మీద మీ మరదల మీద ప్రేముంటే నువ్వు ఇలా మాట్లాడవు సునీత. మీ అమ్మని ఇప్పుడు నలుగురిలో మాట అన్నందుకు కోపం వచ్చింది కానీ ఇక్కడ లోపల ఉన్న బిడ్డ మీద మీకు ఇసుమంతైనా ప్రేమ లేదుంటే మీ అమ్మను వెనకేసుకురావు. వేరేలా మాట్లాడేదానివి. పిల్లలిచ్చామని ప్రాణాలు తీసే పనులు చేస్తే మా అమ్మాయి ఊరుకున్నా నేను ఊరుకోను. ఎవరూ నా కూతుర్ని చూడాల్సిన అవసరం లేదు అని మోహన్ గారి వైపు చూసి, పదండి వెళ్దాం సమీరా, నేను సోమవారం పెద్దమ్మ వాళ్ళని తీసుకొస్తా. నువ్వు జాబ్ చేయాలనుకుంటే ఇంటి దగ్గర ఉండి చేయి, మీ బాస్తో అల్లుడు గారు మాట్లాడతారు. వెళ్తామని కార్తీక్ వైపు చూసి వెళ్ళొస్తాం అల్లుడు అని మోహన్ గారితో కలిసి బయలుదేరింది. సరోజ వాళ్ళు వెళ్ళగానే సుమిత్ర బాధగా కూర్చుంది. ఎందుకమ్మా ఏడుస్తావు? ఆవిడ కావాలనే ఇప్పుడు గొడవ చేసింది, మన పరువు తీయటానికి, మనల్ని చెడ్డవాళ్ళని చేయటానికి. వదిలే మా, మనం ఇక్కడ మాట పడ్డానికే వచ్చామంది బాబును భుజాన్ని వేసుకుంటూ. పడాలి సునీత, ఎందుకంటే మొదటి బిడ్డ కడుపులో పడగానే వాళ్ళ మనసుల్లో ఉండే ఆనందం, ఆ ప్రేమ, ఆ అనుభూతి మాటల్లో చెప్పలేం సునీత. సమీర స్థానంలో నువ్వు ఉంటే ఎంత రచ్చ చేసేదాన్ని నీకు తెలుసా? వాళ్ళు ఇంకా మంచి వాళ్ళు కాబట్టి మేము మమ్మల్ని వీధిలోకి లాగలేదు, లేదంటే మీ పరువు ఎప్పుడో పోయేది. కాస్తైనా ఆలోచించి మాట్లాడు సునీత.
మీ అమ్మని ఆవిడ అన్నందుకు కోపం రావటం కాదు, ఆ తల్లి మనసులో ఎంత బాధ ఉంటే అలా మాట్లాడుతుంది. బావా ఇంకా వదిలేయండి బావా అన్నాడు కార్తిక్. మీ అక్కకి ఎంత గడ్డి పెట్టినా అంతే బామరిది, మారదు. దీన్ని ఎడారిలో నెల రోజులు వదిలేస్తే తెలుస్తుంది. నన్ను ఏదోటి అంటేనే కానీ మీకు మనశ్శాంతి ఉండదు కదా. చేసి చాలు బావా, ఇంక మేము వెళ్తాం. జాగ్రత్త సమీరా, టైంకి తిని మందులు వేసుకో అని రవి సునీతను తీసుకొని వెళ్ళాడు. నరేష్ గారు ఏం మాట్లాడలేదు, మౌనంగా అక్కడే కూర్చున్నారు. అమ్మా నువ్వు గదిలోకి వెళ్ళి కాసేపు పడుకో, రెండు రోజుల నుండి వెళ్తురు. పర్లేదు నాన్న, ఇక్కడే కూర్చుంటామంది సుమిత్ర. సమీరాకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. మౌనంగా తన రూమ్కి వచ్చింది. సుమిత్ర అంటూ ఆమె చేతులు పట్టుకున్నారు నరేష్ గారు. ఏడుస్తూ చూసింది సుమిత్ర. ఇంకా ఉంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.